అందరికీ నమస్కారం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి సిబిఐ కేసులో ఏదైతే అవినీతి ఆరోపణలో తన ఆస్తులు జప్తు చేసి పదహారు నెలలు జైల్లో ఉన్న కేసులో ఈరోజు నాంపల్లి కోర్టులో హాజరవడం జరిగింది. అదేదో పెళ్లి కొడుకు పెళ్లి పీటలెక్కే ముందు కారులో ఊరేగినట్టు నాంపల్లి కోర్టు బోన్లో ఎక్కే ముందు కారులో ఊరేగుతూ నమస్కారాలు పెడుతూ చేతులు ఊపుకుంటూ వెళ్తున్నాడు. సిగ్గు శరం ఉందా జగన్మోహన్ రెడ్డి అని నిన్ను అడుగుతున్నాం. అదైనా పెళ్లి పీటలు ఎక్కుతున్నావా, బోన్ ఎక్కుతున్నావు నువ్వు? బోన్ ఎక్కేటప్పుడు ఎవరన్నా సిగ్గుపడుతూ ఎక్కుతారు. అదేదో పెళ్లి పీటల మీదకి వెళ్తున్నట్టు నువ్వు ఊరేగింపుకి వెళ్ళడమే కాకుండా నిన్న ఎమ్మెల్యేలని ఇన్ఛార్జీలని తాడేపల్లి ప్యాలెస్లో మీటింగ్ పెట్టి రేపు అక్కడ జనాలు తరలి రావాలి, తరలి వచ్చి అక్కడ జడ్జీల ముందు రఫా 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 అనాలి అని వాళ్ళకి డైరెక్షన్ ఇవ్వడం ఏంటి? అది ఇది ఎక్కడా చూడాల. పన్నెండు సంవత్సరాలు బెయిల్ మీద ఉంటూ బెయిల్ మీద తిరుగుతూ ఈ రాక్షస ఈ రాష్ట్రాన్ని రాక్షసుడు పరిపాలించినట్టు పరిపాలించి ఇవాళేదో పెద్ద నువ్వు ఘనకార్యం సాధించినట్టు ఆరేళ్ళ తర్వాత కోర్టు వాయిదాకి జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నాడని నీ సోషల్ మీడియాలో పెద్ద ఏదో పెద్ద విజయం సాధించినట్టు నువ్వు పెట్టడం అనేది నీవు సిగ్గు అనేది ఇవ్వలేదా దేవుడు అన్నావు. నువ్వు అనేవాడు ఇంతవరకు దేవుడు స్క్రిప్ట్ రాశాడని. నిజమే, భగవంతుడు అనేవాడు ఉన్నాడు, దేవుడు స్క్రిప్ట్ రాశాడు. ఇవాళ చూసావా, కరెక్ట్గా పదకొండున్నరకి బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారు ప్రమాణ స్వీకారానికి పేద ప్రజల్ని కాపాడే వ్యక్తులుగా, పేదలకి సేవ చేయడమే తండ్రి తనయుల ఆదర్శం. ఎవరయ్యా తండ్రి తనయులు అంటే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు. నువ్వు కరెక్ట్గా పదకొండున్నరకి కోర్టు బోన్లో ఉన్నావు. వాళ్ళు బీహార్ ముఖ్యమంత్రి గారి ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఆహ్వానం మేరకు అక్కడికి వెళ్ళారు. ఇది దేవుడి స్క్రిప్ట్ అంటే. నువ్వు అనేవాడు చూసావా, అది నీ అది కాదు, ఇది దేవుడి స్క్రిప్టు. రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు ప్రతిపక్ష హోదాలో నాంపల్లి కోర్టుకు హాజరయ్యావు. రెండు వేల ఇరవైలో నువ్వు ముఖ్యమంత్రిగా ఒక్కసారి ఒక్కసారి అంటే రెండు వేల ఇరవైలో ముఖ్యమంత్రిగా నాంపల్లి కోర్టులో హాజరయ్యావు. ఇది రెండు వేల ఇరవై ఐదు ఈరోజు పులివెందుల ఎమ్మెల్యేగా నాంపల్లి కోర్టులో హాజరయ్యావు. ఇది నీకు ప్రజలు నిన్ను నీకు ఇచ్చినటువంటి తీర్పు. పన్నెండు సంవత్సరాలు సాకుతో, ఏ ఏ సాకులతో నువ్వు కోర్టుల్ని పక్కదారి పట్టిస్తున్నావో, నిజంగా నీకు దేవుడి మీద నమ్మకం ఉంటే హాజరవు కోర్టులో, కోర్టుల్ని తొందరగా ఈ కేసుని తేల్చమని చెప్పు. అరే ఏదో ఒక కుంటి సాకుతో వాయిదాలు వేయించుకొని ఇవాళ ఏదో పెద్ద ఘనకార్యం సాధించిన వాళ్ళలాగా రూట్ మ్యాప్ మళ్ళీ ఏది ముఖ్యమంత్రి గారిది నారా చంద్రబాబు నాయుడు గారు ప్రజల కోసం ప్రజా సమస్యలు పరిష్కరించడం కోసం రూట్ మ్యాప్ ఎలాగిస్తారో, ఇవాళ జగన్మోహన్ రెడ్డిది రూట్ మ్యాప్. ఆయన రూట్ మ్యాప్ ఇలా వెళ్తాడు, ఇటు నుంచి ఇటు వస్తాడు, ఆ ఫ్లైట్లో స్పెషల్ ఫ్లైట్లో వెళ్తాడు, స్పెషల్ ఫ్లైట్ దిగి అక్కడి నుంచి ఇలా బయలుదేరతాడు, ఇలా బయలుదేరి అసలు ఇంకో పెద్ద విచిత్రం ఏంటంటే పదకొండున్నరకి పదకొండున్నరకి కోర్టుకి హాజరవుతారు, పన్నెండున్నరకి బయటకు వస్తారు. అంటే జడ్జి గారు చెప్పాలా బయటికి వెళ్ళే టైము, ఆయన పిలిచే టైము కోర్టుకి. మరి నాకు తెలిసైతే పదిన్నర కల్లా ముద్దాయి అనేవాళ్ళు కోర్టులో ఉండాలి లోపల. పదకొండున్నరకి ఈయన వెళ్ళడం ఏంటి, పన్నెండున్నరకు బయటికి రావడం ఏంటి? అని న్యాయ వ్యవస్థ కూడా నువ్వు చెప్పినట్టు వినాలని ఒక రాజ్యాంగాన్ని నేను సృష్టించుకున్నావా నువ్వు? ఎక్కడ ఉందా ఇది? ఎక్కడైనా ఉందా? మా మీద కూడా ధర్నా కేసులు, నీ ప్రభుత్వంలో ముప్పై ఎనిమిది కేసులు మా మీద పెట్టారు. పదిన్నరకి జడ్జి గారు బెంచ్ ఎక్కుతారు, మేము పదిన్నరకి ఆయన ఎక్కకముందే మేము ఎక్కుతాం, దిగితే కోర్టుకి వెళ్ కోర్టులో ఉంటాము. ఆయన పదకొండున్నరకు పిలుస్తారో పన్నెండున్నరకు పిలుస్తారో లేకపోతే ఒకసారి లంచ్ బ్రేక్ అయిన తర్వాత పిలుస్తారో, ఆ టైం చూసుకొని బయ మేము వాయిదాకి వెళ్ళి వచ్చేవాళ్ళం. మరి నువ్వు పదకొండున్నరకి వెళ్ళడం ఏంటో, పన్నెండున్నరకి నువ్వు రావడం ఏంటో, అసలు టైం పెట్టడం ఏంటో, ఇది ఎక్కడైనా ఉందా ఈ విచిత్రం? అంటే న్యాయ వ్యవస్థను కూడా నేను డిక్టేషన్ చేస్తున్నాను అని ఒక భయప్రాంతం చేయడానికి చేసినటువంటి పన్నాగం ఇది.
మొన్నసారి చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడుతున్నారు, ఇక సిగ్గు లజ్జ ఉందా అని. ఆయన నీలాగా ఏ అవినీతి కేసులో వెళ్ళా. మీ నాన్నగారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన మీద పదకొండు ఎంక్వైరీలు వేస్తే ఏ ఒక్క ఎంక్వైరీ కూడా ఆయన అవినీతి పడడానికి తేల్చలేక మీ నాన్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారే చేతులు తీశాడు. నువ్వు అక్రమంగా ఆయన్ని అరెస్ట్ చేయించావు కాబట్టికే ప్రపంచ దేశాల్లో దాదాపు నూట పది దేశాల్లో నిరసనలు తెలియజేశారు. అదే చంద్రబాబు గారి నిజాయితీ. నీకు నిజాయితీ ఎక్కడుంది? నీకు సిగ్గు ఎక్కడుంది? నీకు సిగ్గు సర్వ ఎక్కడుంది? సిగ్గు సర్వ ఉన్న వాళ్ళు ఎవరన్నా కోర్టుకు వెళ్ళేటప్పుడు రూట్ మ్యాప్లు పెడతారా? టయాలు పెడతారా? ఊరేగింపులుగా వెళ్తారా? కాబట్టి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాం, మేము న్యాయ నిపుణులతో కూడా మాట్లాడతాం ఈ ప్రెస్ మీట్ అయిన అనంతరం. అసలు ఒక కేసులో పన్నెండు సంవత్సరాలు ఆరోగ్యంగా ఉన్నటువంటి వ్యక్తి ఏదైనా ఆరోగ్యం బాగోక సిక్ అయితే దాంట్లో కోర్టులో టైం తీసుకోవచ్చు. ఒక ఆరోగ్యంగా ఉన్న వ్యక్తి యాభై రెండేళ్ళ కుర్రోడు, మరి ఏంటో మరి ఆయన పన్నెండు సంవత్సరాలు బెయిల్ మీద ఉండడం ఏంటో, ఆయన బెయిల్ మీద ఉండి ఎంతోమందిని భయభ్రాంతులను చేస్తున్నాడు ఇవాళ బయట. ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా భయభ్రాంతులు చేశాడు, ప్రతిపక్ష నాయకుడిగా భయభ్రాంతులు చేశాడు, ఇవాళ పులివెందుల ఎమ్మెల్యేగా కూడా భయభ్రాంతులు చేస్తున్నాడు. వర్షాలు వస్తే రాజధాని మునిగిపోయిందని ఒక తప్పుడు విజువల్. వర్షాలు వస్తే లేదు ఈ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడానికి ఇతర దేశాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి ఎవరన్నా పారిశ్రామికవేత్తలు వచ్చి చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు వాళ్ళతో మాట్లాడుతుంటే ఆ టైంలో ఏదో ఒక అలజడి వాళ్ళని భయపెట్టడానికి. అలాంటి అలాగా ఇలాంటి వ్యక్తులు అసలు బెయిల్ మీద ఉండడానికి అనర్హులు. పన్నెండు సంవత్సరాలు బెయిల్ మీద ఉండి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు భయభ్రాంతులు చేశాడు ప్రజల్ని, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు భయభ్రాంతులు చేశాడు, పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు భయభ్రాంతులు చేస్తున్నాడు. కాబట్టి ఇలాంటి వ్యక్తుల యొక్క బెయిల్ని వెంటనే రద్దు చేయాలి. నా మాటలను మీరు సుమోటోగా అన్నా తీసుకోవచ్చు, సుమోటోగానా తీసుకోవచ్చు.
కాబట్టికే జగన్మోహన్ రెడ్డి, నీకు ఏమాత్రం దేవుడి మీద నమ్మకం ఉన్నా ప్రజల మీద ఎలాగా నమ్మకం లేదు. నువ్వు అప్పుడప్పుడు చెప్తావు కదా దేవుడు స్క్రిప్ట్ రాశాడని. నీకు దేవుడి మీద కానీ నమ్మకం ఉంటే నువ్వు చేసిన తప్పులు ఒప్పుకొని నువ్వు జైలుకి వెళ్ళి రా. అంతేగాని కోర్టులను పక్కదారి పట్టించడం, కోర్టులను రఫరఫా ఆడించడానికి ప్రజల్ని తోలించడం. అసలు ఇవాళ ఒక టీవీలో చూశానండి నేను, కోర్టు బయట కేరింతల్లో కొట్టిస్తున్నాడు అంటే నిన్న మీటింగ్ పెట్టాడు, రూట్ మ్యాప్ ఇచ్చాడు, జనాలను పోగు చేయమన్నాడు, జనాలను పోగు చేశారు కిరాయి వాళ్ళని. కోర్టుల దగ్గర అసలు కేరింతలు కొడుతుంటే అసలు ఇది ఎక్కడ మేము మేమైతే చూడలా మేమైతే చూడలా కోర్టు బయట ఏదన్నా మాట్లాడాల అంటే న్యాయ వ్యవస్థని కూడా భయపెట్టడానికి ఒక పథకం ప్రకారం చేసినటువంటి యాక్షన్ ఈరోజు. నిన్నటి నుంచి దీన్ని ఒక ప్రక్రియగా చేసుకుంటూ ఇవాళ న్యాయ వ్యవస్థని భయపెట్టడానికి ఇదొక ఆయుధంగా తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. కాబట్టి నేను నిజంగానే ఈరోజు న్యాయ నిపుణులతో మాట్లాడతాం. మాట్లాడి ఒక వ్యక్తి, ఆరోగ్యంగా ఉన్నటువంటి వ్యక్తి పన్నెండు సంవత్సరాలు ఒకే కేసులో బెయిల్ మీద బయట ఉండడమే కాకుండా ప్రజల్ని భయభ్రాంతులు చేయడమే కాకుండా రాష్ట్రంలో పెట్టుబడులు రాకుండా ఆపాలనే ఒక దురుద్దేశం, రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ సరిగ్గా ఉండకుండా కులాల మధ్య మతాల మధ్య చిచ్చు రేపడానికి చూస్తున్నాడు. ఇతను బెయిల్ రద్దు చేయాలని, ఒకవేళ నేను ఈగ న్యాయ నిపుణులు నేను వేయచ్చు అంటే అంటే మళ్ళీ మీకు చెప్తున్నా, అది నేను వేయడానికి రెడీగా ఉన్నా నేను వేయడానికి రెడీగా ఉన్నా. ప్రతిపక్షంలోనే నీతో నీ వెనకాతలు ఉన్నటువంటి కృష్ణా జిల్లాలో పిచ్చి కుక్కలతో పోరాడినటువంటి వ్యక్తిని నేను. ఇవాళ వేయడానికి నేనేమి వెనకాడినా. కాబట్టి ఇప్పటికైనా సరే నీ బుద్ధి మార్చుకొని నువ్వు చేసిన తప్పులు ఒప్పుకొని జైలు వెళ్ళాల్సిందిగా జగన్మోహన్ రెడ్డికి హితవు పలుకుతున్నా.
అంటే సుదీర్ఘకాలం తర్వాత జైలుకి రావడం, అదే కోర్టు దగ్గర రావడం.
చాలా మంది వచ్చారనుకోవచ్చు కదా.
ఏమంటే
సుదీర్ఘకాలం తర్వాత, అంటే చాలా రోజుల తర్వాత ఒకసారిగా మీటింగ్ రావడంతో.
అదేనండి, నిన్న ఆయన ఇన్ఛార్జీలు ఎమ్మెల్యేలతో మీటింగ్ పెట్టాడు. పెట్టి జనాలు తోలుకు రమ్మన్నాడు, రూట్ మ్యాప్ ఇచ్చాడు. రూట్ మ్యాప్ ఎక్కడిస్తారండి జనాలను పలకరించడానికి? పలానా టైంలో విజయవాడలో ఉంటాను, పలానా టైంలో పెనమలూరులో ఉంటా, పలానా టైంలో నందిగాంలో ఉంటాను, మీరు ప్రజలు రండి అని ఇస్తారు. కానీ జైలుకి వెళ్ళే రూట్ ఎవరైనా మ్యాప్, ఆ కోర్టుకు వెళ్ళే రూట్ మ్యాప్ ఎవరైనా ఇస్తారా? అంటే ఇవన్నీ కూడా ఆయన పద్ధతిలో రఫా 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 అని ప్రజలను ఎలా భయప్రాంతం చేస్తాడో కోర్టును కూడా భయపెట్టిద్దామని ఒక పథకం చేశాడు. అంతేగాని అతను చూడడానికి ఎక్కడ వెళ్ళట్లా, ఇక్కడ కాదు, మీరు అక్కడ కాదు, మామూలుగా ఇక్కడ ఈ రాష్ట్రంలో వచ్చేది కూడా అందరూ పోగు చేసుకొని తీసుకెళ్లే జనమే. జనం రావడం అంటే అది కాదు, ఎవరో పోగు చేయకుండా చంద్రబాబు నాయుడు గారికి బెయిల్ వచ్చిన రోజు సాయంత్రం ఐదు గంటలకి రాజమండ్రిలో బయలుదేరితే మరుసటి రోజు ఇరవై నాలుగు గంటల తర్వాత ముప్పై ఆరు గంటలకి ఆయన ఇంటి వరకు రాజమండ్రి నుంచి రెండు గంటలు అమరా సిబిఎన్ సార్ ఇంటికాడికి వెళ్ళడానికి ముప్పై ఆరు గంటలు పట్టింది. అది జనం రావడం అంటే, స్వచ్ఛందంగా రావడం అంటే. అంతేగాని ఇలా పోగు చేసుకొని రూట్ మ్యాప్లు ఇచ్చుకొని చేయడం కాదు. ఇది నిజంగా ఇది చాలా సీరియస్ అయిన విషయం. న్యాయ నిపుణులతో మాట్లాడతాం. పన్నెండేళ్ళు ఒక వ్యక్తి బెయిల్ మీద ఉండడం ఏంటి, ఆ వ్యక్తి అందరిని బెదిరింపులు చేయడం ఏంటో దీని మీద ఇచ్చేసి, ఒకవేళ నిజంగా మేము నేను నేను వెయ్యగా వెయ్యొచ్చు అంటే నేను మాత్రం కోర్టుకి దీని మీద వెళ్తాను.
సార్ ఇంకోటి, అక్కడ జైలు దగ్గర నాంపల్లి సిబిఐ కోర్టు దగ్గర కేటీఆర్ ఫోటోలు కూడా పెట్టుకుని అక్కడ హల్చల్ చేశారు. ఎలా చూస్తారు?
అంటే దాని మీద నేను మాట్లాడడానికి ఇది లేదండి. అంటే కేటీఆర్ అంటే యాక్చువల్గా యాక్చువల్గా చెప్పిందినండి, కేసీఆర్కి కేటీఆర్ జగన్ ఇద్దరు సమానం చెప్తాడు కదా ఎప్పుడు, వాళ్ళిద్దరు సమానం అని.
అంటే ఇంకా బంధం వాళ్ళ మధ్య బంధం ఉందనుకో బంధం ఇంకా ఉందనుకుంటున్నారా? ఉమ్.
దాంట్లో ఇక మనం చెప్పడానికి ఏం లేదు. అది తెలంగాణ రాజకీయాలు కాబట్టి మాకు ఇది లేదు. ఏదేమైనా సరే జగన్మోహన్ రెడ్డి పన్నెండు సంవత్సరాలు నలభై మూడు వేల కోట్లు ఈడీ జప్తు చేసినటువంటి కేసు, ప్రజల ఆస్తులు కొట్టేసినటువంటి కేసు, ప్రజల డబ్బులు కొట్టేసినటువంటి కేసులో పన్నెండు సంవత్సరాలు బెయిల్ మీద ఉండడం అనేది చాలా దుర్మార్గం. దీని మీద మాత్రం సీరియస్గా తీసుకుంటాం మేము.
అంటే పద్దాగా జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి చెప్తా ఉంటారు, నేను కోర్టు రావాలంటే శాంతి భద్రతకి పద్దాగా ప్రాబ్లం వచ్చింది, నేను కోర్టు.
గారు మీరు అది నేను కోర్టుకు వస్తే శాంతి భద్రతలకి విఘాతం కలిగిద్ది అంటే ఏంటంటే అక్కడ ఏదో ఒకటి గొడవలు చేపిద్దామని. ఏదో అప్పుడు చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎలాగైతే మత కలహాలు సృష్టించారో ఆ తండ్రి కొడుకే కాబట్టి ఇతను కావాలంటే అక్కడ గొడవలు సృష్టించి బాబు నువ్వు రాకు నాయనా అని చెప్పించగల సమర్థుడు కూడా ఇతను. కాబట్టి ఇలాంటి వ్యక్తులు బయట ఉండడానికి అనర్హులు. ఇలాంటి వ్యక్తులు బయట ఉండడానికి అనర్హులు. నువ్వు రూట్ మ్యాప్ ఇచ్చి జనాలు పోగు చేయమని మీటింగ్లు పెట్టి అక్కడ గొడవలు చేయమని నువ్వే చెప్తుంటే కిరాయాలు ఏముందండి? కిరాయాలు ఏముంది? ఏదన్నా చేస్తారు. డబ్బులు ఇస్తే ఏదన్నా చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి కిరాయి వాళ్ళని పోగు చేస్తాడు, ఏదన్నా చేస్తాడు. కాబట్టి న్యాయ వ్యవస్థలు కూడా వీటి గురించి సీరియస్గా తీసుకోవాలని ఈరోజు మేము చెప్పేది.